వైకాపా అధికారంలోకి వచ్చిన నాటి నుండి బీసీలకు రక్షణ లేదని, కేవలం అలంకారప్రాయంగా పదవులు కేటాయించి పెత్తనం పెద్దల చేతుల్లో ఉంచిన బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని జాతీయ క్రమశిక్షణ సెల్ అధ్యక్షులు గుంటుపల్లి నాగేశ్వరరావు, పెదకూరపాడు మాజీ శాసనసభ్యులు డాక్టర్ కొమ్మలపాటి శ్రీధర్లు పేర్కొన్నారు.
బీసీలకు భరోసా ఇచ్చేందుకు పెదకూరపాడులోని సాయి శ్రీనివాస కళ్యాణ మండపంలో అమరావతి, పెదకూరపాడు మండలాల బీసీ నేతలతో రాష్ట్ర బీసీసీఎల్ తెదేపా ప్రధాన కార్యదర్శి మద్దిరాల గంగాధర్ అధ్యక్షతన జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. వైకాపా ప్రభుత్వం చేస్తున్న అక్రమాలు, అరాచకాలను ప్రశ్నిస్తున్న బీసీలపై కక్ష సాధింపుతో అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేసి జైలుకు పంపుతున్నారని గుంటుపల్లి నాగేశ్వరరావు, కొమ్మలపాటి శ్రీధర్లు ఆరోపించారు. తెదేపా అధికారంలోకి రాగానే బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకురానున్నట్లు వారు పేర్కొన్నారు. స్థానిక సంస్థల్లో వెనుకబడిన వర్గాలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత తెదేపాదేనని, దాన్ని కుదించిన ఘనత వైకాపాకు దక్కిందన్నారు. వెనుకబడిన వర్గాల వారు అందరూ ఐక్యమై రానున్న సాధారణ ఎన్నికల్లో తెదేపాకు అండగా నిలవాలని పిలుపునిచ్చారు.
మనకున్న కృష్ణానదిని మొత్తం దోచుకుపోయిన మరి ఆ రాజశేఖర్ కొడుకు రెడ్డి కొడుకు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారి కాదా అనే దాని మీద మనం ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే పాపం ఆయన అనా పెద్ద ఆయన, ఆ దివంగతుడు, మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఉన్నప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఈయన వల్ల ఆయన కూడా పైన కూడా ఆత్మక్షోభ నడుస్తుందనేది నేను మాత్రం అనుకుంటున్నాను. అందుకని నేను ఒకటే చెప్పేది, అందరం ఏకం కావాలి. నాకు కులాల గురించి పెద్దగా తెలియదు, ఎందుకంటే నాకు తెలిసింది ఒకటే, ఈ నియోజకవర్గంలో అయితే నాకు అందరూ సోదర సమానులు, నా అక్క చెల్లెళ్ళు తప్పితే నాకు ఇంకా ఎవరు ఏం కనపడదు. నాకంతా ఒకటే, నాకు బేసికల్గా నాకు కొన్ని భావాలు ఉన్నాయి. ఆ భావాలతోటి నేను ఆలోచించేది ఒకటే, మరి ఆర్థికంగా ఉన్నవాడు, ఆర్థికంగా లేనివాడు, ఆర్థికంగా లేనివాడికి ఏ విధంగా సహకరించాలి, ఆర్థికంగా ఉన్నవాడు.
ఇక్కడ ఎక్కడా లేని కోర్టులు ఈ రాష్ట్రంలో నీ జమానాలో ఓడిపోతావా? నువ్వు నీ అక్రమ ఆర్జన కేసులో ఆర్థిక ఉగ్రవాదిగా నలభై మూడు వేల కోట్ల రూపాయలని ఈడీ అటాచ్మెంట్ చేస్తే ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి గంటకి కోటి రూపాయలు ఫీజు తీసుకునే లాయర్ పెట్టిన నీవు రెండు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన రాజకీయ రిజర్వేషన్ కి చెట్టు కింద ప్రేరణలు పెట్టి ఓడించిన నీచుడివి జగన్మోహన్ రెడ్డి నువ్వు కాదా? వెనకబడిన వర్గాల వారిని రాజకీయంగా నీ ఇనప బూట్ల కింద నలిపివేసిన దుర్మార్గుడు నువ్వు కాదా? జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీలో ఉన్నా, వైసీపీలో పార్టీలో ఉన్నా వెనకబడిన వర్గాలకి బాధ్యత ఉందనేది కూడా ఈ సందర్భంగా మీ అందరూ నేను గుర్తు చేస్తా ఉన్నాను. మనం గుర్తు చేయడం కాదు, మన బిడ్డలు కూడా చెప్పాలి. ప్రతి బీసీకి మనం తీసుకెళ్ళాలి.